సంక్షేమాని కోసం కానీ నిరంతరం వారు నేనున్నాననే అండగా ఇచ్చారు.
అది బంద్ చేయండి.
వాళ్ళను లీజుకు తీసుకునేందుకు చాలా మంది ఉన్నారు. మరి వారి దగ్గర అడ్వాన్స్. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మరి జిల్లా పరిషత్ చైర్మన్ దావ వసంత, మరి మున్నూరు కాపు జిల్లా అధ్యక్షుడు అన్న ఒడ్నాల రాజశేఖర్.
నాటి కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు మొన్ననే జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోబడినటువంటి ఒడ్నాల రాజశేఖర్ గారు, అదేవిధంగా మన ఎంపీపీ మహేష్.
విధంగా గర్వకారణం. మరి మన జిల్లా అధ్యక్షుడు ఒడ్నాల రాజశేఖర్, మన కార్యదర్శి చిట్ల రమణ గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్నూరు కాపు సోదరులు సోదరిమణులకు అందరికీ కూడా.
చూస్తున్నాం మనం బీసీ వర్గంలోనే పెద్ద క్యాస్ట్ ఉన్నప్పటికీ రాష్ట్రంలో మరి రాజకీయంగా కొంత వెనుకబడు తన ఉన్నప్పటికీ మన జగిత్యాల జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా మరి వసంత గారు నియమించడం నిజంగా అప్పుడు చాలా సంతోషకరమైనటువంటి విషయం.
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా. మీటింగ్లో
మరి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టీలకు అతీతంగా కూడా మరి ఎక్కడైనా మనకు కావాల్సిన వారు ఉన్నప్పుడు మనం అందరం కూడా మరి వారికి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నటువంటి బాధ్యత మన మున్నూరు కాపు సహోదరులందరిపైన ఉంటుంది. మనలో మనకు ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అవన్నీ పక్కకు పెట్టుకొని మరి మన వాళ్ళని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మనం చూస్తున్నాం. మరి ఈ టైం మంచిది, ఈ సంవత్సరం మంచిది కావచ్చు. పార్టీలకు అతీతంగా మరి రాజకీయ నాయకులందరూ కూడా మన సంఘానికి సహకరించి ఈరోజు దావ వసంత గారు 55 లక్షలు, అదే రకంగా మరి ధర్మపురి అరవింద్ అన్న గారు 50 లక్షలు, మరి బండి సంజయ్ అన్న గారు, జీవన్ రెడ్డి గారు, మరి సంజయ్ కుమార్ గారు అన్నీ అందరూ సహకరించి ఈరోజు మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా మీటింగ్లో.
ఇలాగే ప్రతి కార్యక్రమం జిల్లా వారి కానీ మండల వారి కానీ పార్టీలకు ఖచ్చితంగా కులపరంగా నడుచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం కోరుకుంటే నా పార్టీ నీ పార్టీ ఓ పార్టీ అనుకుంటా పోతే అసలుకే బొక్క పడుతుంది.
హలో, ఇక చివరి ఒకటి తీసుకో.
కాబట్టి అందరూ ఇప్పటికైనా చైతన్యం వచ్చింది, సమన్వయం చేసుకుంటూ జిల్లాల ప్రతి మండలంలో ఏమున్నా ఎక్కడున్నా ఎవరు పిలిచినా అన్నీ మనం మున్నూరు కాపు సోదరుల కొరకు చేయాలి.
తీసుకొస్తారు. రమణ ఒకటి రాలేదు, అందుకే చూస్తున్నాను. నీకే ఇచ్చిన.
ఇప్పుడు చూసిర్రు, ఒక్కటేసారి వేరే కులాలల్లా ఒక్కటేసారి ఏమైనా జరిగితే అక్కడ ఆళ్తారు, వందల మంది ఆళ్తారు. మనల్ని ఇప్పటికి కూడా ఇంకా కొద్ది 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 చాలా అయింది ఇప్పుడే. ఎందుకంటే దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఊర్లలోకి వచ్చిన వాళ్ళు ఊర్లలో స్టార్ట్ చేయాలి, మండలం నుంచి మండలం స్టార్ట్ చేయాలి, జిల్లాల వారీగా జిల్లాలు స్టార్ట్ చేయాలి. రాష్ట్రంలో మన క్యాండిడేట్లు ఉన్నా కానీ మన వాళ్ళు ముందు ముందు స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం కూడా ప్రతి మండలంలో మన వాళ్ళ ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, లాస్ట్కు మనం వసంత అక్క ఎదురుగా చైర్మన్ కూడా మనమే కొట్టాలని మీ అందరికీ కోరుకుంటున్నా.
నడుస్తుంది అంటే ఒక రూపం కనిపిస్తుంది అంటే ఎవరికైనా ఒక ధైర్యం అనేది ఉంటుంది. మనం దీన్ని చుట్టూగా గోడలు పెట్టి వదిలేసుకున్నాం. యోధాన యోధులు వచ్చిండ్రు ఆ రోజు నాడు, ఇప్పటి వరకు కూడా ఇట్లే ఉంది. దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు ఈ రోజున మనందరి సహకారంతో అన్న రాజశేఖర్ గారు జిల్లా అధ్యక్షులు ఎన్నికైనరు, రమణన్న గారు జనరల్ సెక్రటరీ అయినరు. వారి ప్రోద్బలంతో మనందరం వారికి వెన్నంటే ఉండి ఎక్కడికి రమ్మంటే అక్కడికి మనం వెళ్ళి ప్రతి దానిలో మనం సహకారంగా ఉంటూ మన కమ్యూనిటీని ముందర నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. రానున్న రోజులలో స్థానిక సంస్థలు ఉన్నాయి. ఒక్క విలేజ్లో అంటే ఎక్కడ చూసుకున్నా కానీ మన మున్నూరు కాపు సంఖ్యన ఎక్కువ ఉంటుంది. అందులో మనమే పోటాపోటీగా ఉంటాం. అది ఏదేమైనా కావచ్చు, నేనా నువ్వా అనే పోటీ లేకుండా ఇప్పుడు పెట్టే వాళ్ళు ఉంటే ఏ మూలన కూర్చున్నా వస్తుందనే ఒక భావన జడ్పీ చైర్మన్ గారు మనకు అక్క ఉండడం వల్ల ఇవాళ ఒక 50-60 లక్షలు మనకు మంజూరు చేయడం జరిగింది. అంటే నిజంగా మన అదృష్టమే. జడ్పీ చైర్మన్గా ఉండడం వల్ల మనకి ఈరోజు మనకు స్థల సేకరణ ఉండి దానికి హాల్ కోసం మనకు అన్ని లక్షలు వెచ్చించిందంటే అంటే మనకు ఉన్నట్టే కదా. రేపటి నాడు రోజున కూడా ఏ చిన్న వార్డ్ నెంబర్ స్థాయి కాడ నుంచి ఒక జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా మన మున్నూరు కాపు కుల బాంధవుడు ప్రతి పదవిలో ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
దయచేసి ఐక్యంగా లేము అని అనుకోవద్దు. ఐక్యంగా ఉన్నాం కాబట్టి అక్క జడిపి చైర్పర్సన్ అయింది. ఐక్యంగా ఉంది కాబట్టి అందరం ఇక్కడ ఉన్నాం, అందరం విద్యావంతులమైన. ఇవాళ మీరు ఎంపీ అయినరు నేను అనుకుంటున్నా. అయితే మన కులం యూనిటీ ఉంటుంది, రాజకీయంగా ఎదుగుతున్నాం, ఆర్థికంగా ఎదుగుతున్నాం, ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎదుగుతున్నాం. మీరు ఏ కుల సంఘం తీసుకున్నా గత దశాబ్దాల కింద గత తరం వారు ఉన్నటువంటి భూములు, కానీ ఈ తరం వాళ్ళు ఈ రోజు ఒక గుంట భూమి కొనాలంటే చాలా కష్టం. ఈ కొనడం మేమైతే గర్వంగానే ఫీల్ అవుతున్నాం. అంటే ప్రత్యక్షంగా గడప గడపకు తిరిగిన వ్యక్తుల్లో నేను ఉన్నా కాబట్టి ఈ రోజుల్లో ఈ స్థల సేకరణ చేసి ఇంత పెద్ద ప్రాపర్టీ చేసినామంటే మనం అందరం ఐక్యంగా ఉన్నాం కాబట్టి, ముందంజలో ఉన్నాం కాబట్టి ఈ సక్సెస్ అయిందని నేను ఆశిస్తున్నా. తప్పకుండా మీలాంటి వాళ్ళందరూ కూడా ఎంబడి ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం పెద్దన్న వాళ్ళది, దాంతో పాటు నిర్మాణం కూడా పూర్తి చేద్దాం. దయచేసి టైం ఇవ్వండి, డబ్బులు ఇచ్చే వాళ్ళు ఆర్థికంగా సాయం చేయండి, డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు టైం రూపేణా సహాయ సహకారాలు అందించండి, సలహా సూచనలు అందించండి. ఆ విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
సంఘం అధ్యక్షులు మరి బాధ్యత చేపట్టినామంటే ఊరికే ఒక వ్యక్తిగతంగానో నా పరంగానో నేను డెవలప్ కాకుండా మరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఇతరత్ర పెద్దలందరూ కూడా సంఘం అభివృద్ధి చేయాలి, ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది, అది కూడా మీ సొంత గ్రామంలో ఉన్నది, తిప్పన్నపేట గ్రామంలో ఉన్నది, అది కూడా మీ ల్యాండే. అప్పుడు కూడా అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి జోలబెట్టి అడిగినట్టు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా చాలా మంది పెద్దలందరూ కూడా కష్టార్జితమే ఇంత గొప్ప మరి ల్యాండ్ సాధించుకోవడం అనేది గొప్ప విషయం. ఏ కులంలో కూడా ఇంత గొప్ప ల్యాండ్ లేదు, ఇంత రోడ్డు సౌకర్యం, రోడ్డుకు ఇంత పెద్ద ల్యాండ్ కూడా సంపాదించుకోవడంలో చాలా మంది పాత్ర ఉంది. దీనికి చాలా మంది డోనర్స్ కూడా అప్పుడు 1,50,000 చాలా మంది ఇవ్వడం జరిగింది. కాకపోతే దీన్ని అభివృద్ధి చేయడంలో వెనుకబడ్డారు తప్ప సాధించడంలో అప్పటి ఫౌండర్స్ అందరూ కూడా మరి ముందున్నారు. మరి ఏదైతే ఇది మా స్వగ్రామం, సొంత గ్రామం కాబట్టి ఇక్కడ జిల్లా సంఘం ఉండడం నిజంగా కూడా సంతోషదాయకం. మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న పదవీ కాలంలో జూలై 5th అయితే పదవి మాత్రమే విరమణ అవుతుంది, కానీ ఒక మున్నూరు కాపు బిడ్డ కులంకి ఏం చేసింది అని చెప్పేసి ఎవరు అడగాల్సిన అవసరం లేదు. నాకు నేను ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసినో దిగిపోయే రోజు వరకు ఏదో ఒక రోజు నా ఒక కుల అభివృద్ధికి తప్పకుండా పాటుపడాలి, పెట్టిన వాళ్ళల్లా ఒక రూపాయి ఎక్కువనే ఉండాలి పై చేయి. ఎందుకంటే నేను తినేది మున్నూరు కాపు బిడ్డగా నేను తినేది ఆ యొక్క వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక అన్నం గింజ తింటున్నామనంటే మనము చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే మున్నూరు కాపు బిడ్డగా ఈనాడు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా కాబట్టి తప్పకుండా ఆ యొక్క అవకాశం నాకు మరి పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడికి వచ్చినప్పటికి కూడా ఎవరికైనా కూడా కొన్ని పార్టీలు ఉంటాయి, దాంట్లోకి వెళ్ళిన తర్వాత అవకాశం వస్తాయి. అవకాశం వచ్చిన దాన్ని మరి ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటాం అనేది అది మనపై ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మరి ఆనాడు ఉద్యమంలో దావ సురేష్ గారు మా హస్బెండ్ మరి ఉద్యమంలో పనిచేస్తూ ఉంటే మరి గుర్తించి ఒక మహిళా రిజర్వేషన్ వస్తే నేను ఒక మున్నూరు కాపు బిడ్డగా ఈడుండంటే రూరల్ మండలంలో కూడా చాలా మంది మన మున్నూరు కాపు కుల బాంధవులు మన కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరివైనా కూడా పలానా వాళ్ళ బిడ్డ మన మున్నూరు కాపు బిడ్డ అని చెప్పేసి చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఓట్లన్నీ ఎక్కడ గుద్దిరంటే మరి ఒక మున్నూరు కాపు బిడ్డకే వాళ్ళు ఓటు వేసిరంటే ఈనాడు ఇట్లా మాట్లాడుతున్నా అంటే మన వాళ్ళ పాత్ర కూడా ఉన్నది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీ ఏదైనా కూడా కవితక్క గారు నన్ను ఆశీర్వదిస్తేనే, అసలు నేను జడ్పీటీసీ అయితే అనుకోలేదు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అవుతా అని అస్సలు అనుకోలేదు నేను. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, మా అమ్మ అప్పుడే చనిపోయింది, ఎక్కడ కూడా ఆలోచన లేదు.
మళ్ళీ కాల్ చేస్తా, ప్రోగ్రాంలో ఉన్నా.
ఒక గంట ముందు నేను నామినేషన్ వేసిన అంతే, గంటకే ముందు అయిపోతుంది అనంగా. సో అవకాశం ఆ విధంగా భగవంతుడు ఇచ్చిన అవకాశం, పార్టీ ఇచ్చిన అవకాశం, కవితక్క గారు ఇచ్చిన అవకాశం, గౌరవ ఇక్కడున్న శాసనసభ్యులు అందరి అవకాశంతో ఇచ్చిన అవకాశాన్ని ఇవాళ మన కుల సంఘం అభివృద్ధికి నా వంతు నిధులు తీసుకురావడమే ఇప్పటితోటే నా బాధ్యత తీరిపోయింది అనుకోకుండా ఇంకా కూడా పదవి ఉన్నా లేకున్నా ఏ విధంగా పనిచేయాలనేది ఈ యొక్క 5 సంవత్సరాలలో నేను చాలా వరకు నేర్చుకున్నా. ఇంకా నిత్య విద్యార్థిలాగా నేర్చుకునే ఉంటా. మన కులంలో ఎవరికి ఆపదొచ్చినా ఏదొచ్చినా కూడా ఒక కులం బిడ్డగా జిల్లా పరిషత్ చైర్మన్ 5 సంవత్సరాలు ఉన్న అనుభవంతో అధికారుల ద్వారా కావచ్చు, ఇంకా ఏ విధంగానైనా కూడా ఏ ఆపదొచ్చినా కూడా ఒక ఆడబిడ్డగా మన కులానికి మన సంఘానికి అండగా ఉంటా అని చెప్పేసి తెలియజేస్తూ, అన్నీ ఒక ఎత్తు, నా కులమే నా బలం అనే విధంగా నాకు నిజంగా కూడా గుండె నిబ్బరంగా అనిపిస్తా ఒక మున్నూరు కాపు బిడ్డ అంటే మీ అందరి యొక్క సహకారంతో, మీ అందరి ఆశీస్సులతోటి పూర్తి సహకారం మున్నూరు కాపు కులం బిడ్డలందరికీ కూడా నా వంతు సహకారం ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరి సహకారంతో ఈనాడు 50 లక్షలు ఇంకా కూడా తీసుకొస్తాం. ఎవరితోనైనా కూడా ఇంకా రానున్న రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో ఇప్పటికే చాలా వరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అందరం కూడా కలిసికట్టుగా దీన్ని పూర్తి నిర్మాణం అయ్యే వరకు మాత్రం విశ్రమించొద్దు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా దీన్ని ఒకసారి ఫౌండేషన్ వేసినామంటే పూర్తి నిర్మాణం అయ్యే వరకు కూడా విశ్రమించొద్దు అని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ కళ్యాణ మండపం కూడా నిర్మాణం దాదాపు నేను ఇచ్చిన డబ్బులతోటి పెద్దలు మామయ్య మధుసూదన్ గారు కూడా పూర్తిగా షెడ్లు అయితే అని చెప్పేసి చెప్పి మేము అప్పుడు 30 ఎంతో అనుకున్నాం. కాకపోతే కాదమ్మా నువ్వు ఏం చేస్తావో ఏమో, 50కి తగ్గకుండా నిధులు తెస్తేనే 2 షెడ్లు కూడా నేను పూర్తి చేసి ఇస్తా అని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా మన వాళ్ళు కావడం నిజంగా కూడా సంతోషదాయకం. కొలగాని మధుసూదన్ గారు చెప్పడం వల్లనే నేను 50 లక్షలకు ముందుకెళ్ళడం జరిగింది కదా తప్ప లేకపోతే 30 వరకే అయిపోయేది. ఆ విధంగా రెండు కూడా నిజంగా సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమాలు మన ఊర్లో సొంత గ్రామంలో మరి మన కుటుంబానికి చేసే అవకాశం వచ్చినందుకు ఆ భగవంతునికి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ, జై మున్నూరు కాపు.